నమస్తే, నేను doctor Kishore Chandra Reddy, orthopedician, Saisri speciality hospital, Nellore. ఈ పేషెంట్ పేరు వెంకటేశ్వర్లు, ఫిఫ్టీ టూ ఇయర్స్. ఈయన టూ మంత్స్ బ్యాక్ పడి ఈ కుడి చెయ్యి భుజం దగ్గర నొప్పితో బాధపడుతూ నా దగ్గరికి వచ్చారు. అప్పుడు ఆయనకి ఎక్స్రే తీసి చూసి నేను ఈ కాలర్ బోను పక్కన ఉండే కీలు పక్కకు తొలగడం వల్ల నొప్పి వస్తుందని చెప్పాను. దానికి ఆపరేషన్ చేసి సెట్ చేయాలని చెప్పాను. అయితే వాళ్ళు ఈ కీలు అంటే మొత్తం ఓపెన్ చేసి ఆపరేషన్ చేస్తామని భయపడ్డారు. సో ఆయనకి ఈ అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఉంది ఒకటి, దాన్ని ఏమంటారంటే endo button with fibre wire fixation అంటాము. ఇట్లాగా చిన్న హోల్లో ఆ జాయింట్ ఓపెన్ చేసి చిన్న చిన్న బటన్స్ వేసి ఫైబర్ వైర్ ద్వారా ఫిక్స్ చేస్తాము. ఈ ప్రొసీజర్ ద్వారా మనము జాయింట్ అంతా ఓపెన్ చేయాల్సిన అవసరం లేకుండా ఫిక్స్ చేయొచ్చు. ఇది చేసి ఇప్పటికి టెన్ డేస్ అవుతుంది. ఈ రోజు సూచర్స్ రిమూవ్ చేశాను. చేసిన తర్వాత మనకి జస్ట్ టెన్ డేస్ లోనే అయినా చేయి పైకెత్తండి, బాగా పైకెత్తండి, పైకెత్తండి, ఆ, కిందకి దించండి. సో ఒక టెన్ డేస్ లోనే ఆల్మోస్ట్ హండ్రెడ్ డిగ్రీస్ దాకా చెయ్యి పైకి ఎత్తగలుగుతున్నారు. ఒక నెల రోజుల తర్వాత ఈయనకి ఫుల్ గా మూమెంట్స్ వస్తాయి, అన్ని పనులు చేసుకోగలరు, చేయికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, బరువు పనులు కూడా చేసుకోగలరు. కాబట్టి కాలర్ బోన్ పక్కన జాయింట్ అంటే A C joint, acromioclavicular joint అంటారు. ఇది పక్కకు తొలగిన వాళ్ళు భయపడకుండా ఆపరేషన్ చేయించుకుంటే ఫ్యూచర్ లో అన్ని పనులు చేసుకోగలరు, బరువు పనులు కూడా చేసుకోగలరు. Thank you.